హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. ఈ జిల్లాలో భారీ వర్షాలు అనేది కూడా కురుస్తాయని, మరోసారి బీభత్సం అనేది కూడా సృష్టించబోతున్నాయని అయితే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పుంజుకునే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అధికారులు ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ చేశారు. ఇక ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు అనేది కూడా బీభత్సం సృష్టించబోతున్నాయి, ఎవరెవరు జిల్లాల వారు రెడ్ అలర్ట్, అదేవిధంగా ఎల్లో అలర్ట్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయనైతే వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ జిల్లాల్లో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వరకు ఉండవచ్చని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు వాతావరణ శాఖ. ఇక ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక నిజామాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే ఉంది. ఇక భారీ వానలు, భారీ రాష్ట్రం ఈ రోజున కూడా వర్షం బీభత్సం కొనసాగుతుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. గాలి వేగం 30 నుంచి 40 కిలోమీటర్లు ఉండే అవకాశం ఉన్నందున అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఇది update. Thank you for watching our video.